ఎంత క్రౌడ్ వల్ల చాలా మందికి ఇబ్బంది అవుతుంది.
మైక్ పట్టుకోమంటావు మళ్ళీ? మైక్ నా పట్టుకో. మామూలుగా వచ్చేది. లే, నాకు అలవాటే. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
సో మీరు ఏం పని చేస్తున్నారు, ఏంది ఇదంతా?
నేను ట్రాన్స్ ఉమెన్ డ్రైవర్ అండి. డ్రైవింగ్ ఆల్ ఇండియా వైజ్గా వెహికల్ నడుపుతాను. ఫస్ట్ చిన్న ఆటోతోటి జీవనం సాగించుకుంటూ ఎల్బీ నగర్, ఇబ్రాహీంపట్నం నడిపేది ప్యాసింజర్ ఆటో. అందులో ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు చాలన్లు వేయడము, ఒక అడ్డా ఉండకపోవడం వలన ఆ ఫీల్డ్ వదిలేసి కరోనాలో ఏది అశోక్ లేలాండ్లో బడా డోస్ట్ వెహికల్ తీసుకున్నాను. అది దళిత బంధు పథకం పెట్టాక ఫైనాన్స్ కట్టలేక ఆ ఫైనాన్స్ వాళ్ళు తీసుకెళ్లారు. ఇప్పుడు డీసీఎం డ్రైవింగ్ చేస్తున్నాను.
అంటే డీసీఎం డ్రైవింగ్ చేస్తారా మీరు?
డీసీఎం డ్రైవింగ్ అయితే సొంత వెహికల్ అది కూడా నా పేరు మీద లేకుండే. ఇప్పుడు ఏదైతే నేను వెహికల్ తీసుకున్నానో అది కూడా వేరే వాళ్ళ పేరు మీద తీసుకున్నాను. అతని ఇబ్బందులు, ఫైనాన్షియల్ ఇబ్బందులు వల్ల నేను ఆ వెహికల్ వదిలేసి డ్రైవింగ్ చేస్తున్నాను. ఇప్పుడు డ్రైవింగ్లో కూడా నాకు ఓనర్లు ఎవరైతే వెహికల్ ఓనర్ ఉంటారో వాళ్ళు 10 సార్లు ఆలోచించి వెహికల్ ఇస్తున్నారు. మీరు చేయగలుగుతారా, జెంట్స్ డ్రెస్లో రండి, లేడీస్ ఇలా వద్దు, మీరు transgender కదా అని ఇలా అంటున్నారు. నాకు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ మొత్తం ఆల్ ఇండియా వైజ్గా ట్రాన్స్పోర్టింగ్ మొత్తం తెలుసు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
నాకు సొంత వెహికల్,
మరి ఏం కోరుకోవాలని వచ్చారు ఇక్కడికి? మీకేం కావాలి అసలు?
నాకు గవర్నమెంట్ నుంచి లోన్ కావాలి, సొంత వెహికల్ తీసుకుంటాను, డీసీఎం వెహికల్ నడుపుకొని బతకగలుగుతాను నేను. నాకు transgender అంటే భిక్షాటనకే పరిమితం కాదు, మేము కష్టపడి బతకగలము అని సూచించగలుగుతున్నాను 10 సంవత్సరాల నుంచి. గత ప్రభుత్వం అయితే మమ్మల్ని అసలు గుర్తించలే. ఇప్పుడన్నా దయచేసి సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా నేను ప్రజాభవన్లో వినతి పత్రం ఇచ్చాను. ఆ వినతి పత్రం ఏమైంది ఏం కథ తెలియదు. ఇక్కడ కుమారి ఆంటీ దగ్గరికి వస్తానని అన్నారు కదా రేవంత్ రెడ్డి సారు, ఇక్కడ ఇదే ప్రజాభవన్ లాగా అనిపిస్తున్నది నాకు వాస్తవానికి. అక్కడ సమస్యలు పరిష్కారం అయ్యేదానికంటే ఇక్కడ పరిష్కారం అవుతట్టున్నాయి. అందుకే ఇక్కడికి రావాలని వచ్చాను. దయచేసి నాకు పెద్ద మనసుతోటి వెహికల్కి లోన్ సదుపాయం కల్పించాలి.
అంటే ఇప్పుడు కుమారి ఆంటీని విషయంలో కొంత స్పీడ్ గా రెస్పాండ్ అయ్యారు కదా సీఎం గారు, సో మీ విషయంలో రెస్పాండ్ అవ్వాలనుకుంటున్నారా?
అవునండి, నాకు ఇప్పుడు తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. నేను అందరిలాగా భిక్షాటన చేయలేను, నా తోటి కాదు అది. సావనన్న చేస్తాను కానీ నేను భిక్షాటనకి వెళ్ళలేను. నాకు వెహికల్ లోన్ కావాలి. మమ్మల్ని గుర్తించండి ఫస్ట్. ప్రజలు ఇట్లా గుర్తించాలి. transgender అంటే పెళ్ళిళ్ళ కాడికి వచ్చి ఇలా కొట్టి పైసలు తీసుకొని పోతారు కాదు, కష్టపడి బతకగలుగుతున్నాము. మమ్మల్ని గుర్తించి మాకు లోన్ సదుపాయం కల్పించండి ఫస్ట్. 10 సంవత్సరాల నుంచి కష్టపడి బతున్నాను. నా మూలంగా ఇప్పుడు నాకు వెహికల్ ఇవ్వకపోవడం వల్ల, వేరే వాళ్ళ పేరు మీద తీసుకోవడం వలన వాళ్ళు లాస్ చేశారు నన్ను చాలా. నేను కష్టపడి బతకగలను. నేను ఆల్ ఇండియా ఒకరోజు 800 కిలోమీటర్ 900 కిలోమీటర్ వెహికల్ నడుపుతాను. ఆల్ ఇండియా వెళ్ళాను, అస్సాం, కలకత్తా అంతా తిరిగాను. మాలాంటి వాళ్ళని
సపోర్ట్ లేదు.
సపోర్ట్ చేయాలి. ప్రజాస్వామ్యం కదా ఇది, ప్రజలు కూడా ఇట్లా సపోర్ట్ చేయాలి. దయచేసి పెద్ద మనిషితోటి మీకు తోచిన సాయం ఒక్క రూపాయి కూడా నాకు చాలా ఇంపార్టెంట్. నా బండి కొనుక్కోవడంలో 28 లక్షల బండి ఒక్క రూపాయి ఇట్లా చాలా ఇంపార్టెంట్. మీకు తోచిన సాయం చేయండి దయచేసి.
ఆ ఒక్క లైన్ మంచిగా చెప్పండి. కుమారి ఆంటీ గారికి మీరు హెల్ప్ చేశారు కదా, మాకు కూడా హెల్ప్ చేయండి అని చెప్పేసి సీఎం సార్ డైరెక్ట్గా చెప్పండి.
డైరెక్ట్ అడగండి.
స్పీడ్గా చెప్పండి, మీ బాధని త్వరగా చెప్పండి, బాగా చెప్పండి, బాగా పోతుంది.
కుమారి ఆంటీ విషయంలో వ్యాపారం గురించి చాలా హెల్ప్ చేశారు సారు. ఇది ప్రజాస్వామ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల గురించి ఆలోచించే ప్రజాస్వామ్యము. దయచేసి transgender అయిన మమ్మల్ని కూడా మేము కష్టపడి పనిచేసుకోగలము. దయచేసి నా విషయంలో ఇట్లా న్యాయం చేస్తారని నేను కోరుకుంటున్నాను. సీఎం సార్కి మరీ మరీ మీడియా ద్వారా వినవించుకుంటున్నాను.
ఆ ఒక్క లైన్ మంచిగా చెప్పండి. కుమారి ఆంటీ గారికి కాదు, నాకు కూడా హెల్ప్ చేయండి అని చెప్పండి. సీఎం సార్ అని మీరు
కుమారి ఆంటీకి హెల్ప్ చేశారు కదండి సార్, సీఎం సార్, మాకు కూడా దయచేసి హెల్ప్ చేయండి సీఎం సార్ గారు, మమ్మల్ని గుర్తించండి.
మమ్మల్ని గుర్తించండి.
Okay, thank you.
కొంచెం ఎమోషనల్.